Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎన్ మోహన్ స్వప్న. నేను ముత్తుకూరు ఫిషరీస్ కాలేజ్లో ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ కింద గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఈరోజు నేను విభిన్నమైన జే చేపల సాగు గురించి చెప్పబోతున్నాను, అది కూడా మత్స్య సాగులో. ముందుగా మనము ఉత్పత్తుల్లో చూసుకున్నట్లయితే, అది కూడా ఫిషరీస్ ప్రొడక్షన్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ వన్తో పోల్చుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకి రెండు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల ప్రొడక్షన్ అనేది పెరిగింది. అందులోనూ మొట్టమొదటిసారిగా క్యాప్చర్తో పోల్చుకున్నట్లయితే కల్చర్లో తొంభై నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల ప్రొడక్షన్తో కల్చర్ సాగు అనేది ముందంజలో ఉంది. అందులోనూ మన భారతదేశం మొదటి స్థానంలో ఆక్వాకల్చర్ ప్రొడక్షన్లో నిలవ నిలవగా మన ఆంధ్రప్రదేశ్ అందులో ప్రధాన ఉత్పత్తిదారునిగా నిలిచింది. ముందుగా మనం ప్రత్యామ్నాయ చేపల జాతులు లేదా సాగు గురించి చెప్పుకున్నట్లయితే, ప్రత్యామ్నాయ చేపల జాతులు అనగా ఏవైతే సాంప్రదాయ పద్ధతిలో పెంచుతున్న చేపల రకాలతో పోల్చుకుంటే ఏవైతే ఆదాయాన్ని మనకి ఎక్కువ అందిస్తాయో, ఏవైతే మనకి ఎక్కువ మూల్యవంతమైన జాతులు ఉన్నాయో వాటి పెంపకాన్ని మనము ప్రత్యామ్నాయ చేపల పెంపకంగా పిలుచుకుంటాము. వాటి వల్ల మనకి లాభాలు ఏమిటి అనగా మార్కెట్లో ఉన్న డిమాండ్ని, సీ ఫుడ్కి ఉన్న డిమాండ్ని మనము పెంచుకోవడానికి మనకి తోడ్పాటు పడుతుంది. అదే రకంగా ఆర్థిక వ్యవస్థ అనేది పెరగడానికి, అందులోనూ రైతులకి లేదా తీర ప్రాంత ప్రజలకు ఈ సాగు వల్ల ఉపయోగాలు చాలా ఉండగా వాళ్ళకి ఎక్కువ ఆదాయాన్ని చేకూర్చడానికి, అలాగే పో ఆహార పోషక విలువలకి ఎక్కువ ఉండగా వీటిలో ఇవి మనకి ప్రత్యామ్నాయ చేపల పెంపకంతో మనకి ఉండే లాభాలు. అలాగే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు సాగులో ఉన్న చేప జాతులలో చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ తెల్ల చేపలు అనగా కట్ల, రోహు, మృగాల్ లేదా మోసు, బంగారు తీగ, గడ్డి చేప అనే చేప జాతులు ఉండగా, రొయ్యలలో చూసుకున్నట్లయితే మనకి వెన్నామి, మోనోడాన్ ఎక్కువ విస్తీర్ణంగా సాగులో ఉన్న చేపల రొయ్యల జాతులు. ఇవి కాకుండా మనకి వేరే స్పీషీస్ లేదా వేరే రకాల చేపలు, రొయ్యలు కూడా మనకి తక్కువ స్థాయిలో అందుబాటులో ఉన్నాయి లేదా సాగులో ఉన్నాయి. అవి ఏవి అనగా తిలాపియా, కొర్రమీను, పచ్చపీత, రూప్చంద్, నీలకంఠ రొయ్య లేదా రోజన్బర్గి, మిల్క్ ఫిష్ లేదా పాల చేప. ఇవి అంద వాటితో పాటు క్యాట్ ఫిష్ అయిన పంగస్ లేదా పంగాషియస్ మనకి తక్కువ స్థాయిలో సాగులో ఉన్న చేపల జాతులు. ఇవి కాకుండా మనకి ఉప్పు నీటి చేపల కింద మనం ప్రత్యామ్నాయ చేపల జాతులు చూసుకున్నట్లయితే వీటికి ఎందుకు ఆదరణ పెరుగుతుంది అని మనం ప్ర చూసుకున్నట్లయితే మనకి ఉత్తమ పోషక విలువలు అనగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లేదా మిగతా న్యూట్రిషన్ వాల్యూ అనేది మనకి ఈ ఉప్పు నీటి చేపలలో ఎక్కువ ఉంటుంది ఏ ఫ్రెష్ వాటర్ స్పీషీస్ లేదా మంచినీటి చేపల కంటే. సో అందువలన మనకి ఆహార పోషక విలువల వలన దీని ఆదరణ అనేది పెరుగుతుంది. అలాగే ఎగుమతులు దిగుమతులను చూసుకున్నట్లయితే మనము ఈ చేపల ప్రత్యామ్నాయ చేపల పెంపకం వలన మనము ఎగుమతులు అనేవి తగ్గించుకోవచ్చు, దిగుమతులు అనేది తగ్గించుకోవచ్చు, ఎగుమతులు అనేవి మనం పెంచుకోవచ్చు. అలాగే రైతులకు ఒక ఆదరణగా నిలుస్తుంది. వీటిలో ఉన్న ఏ స్పీషీస్ లేదా జాతులు చూసుకున్నట్లయితే మనకి పండుగప్ప అంటే సీబాస్ లేదా పాంపోనోలు అంటే పారలు, వీటిల్లో మనకి సిల్వర్ పాంపనో చందువ పార, అలాగే ముక్కుడు పార ఇండియన్ పాంపనో, నల్లమట్ట లేదా తెల పెద్ద మట్ట చూసుకున్నట్లయితే కోబియా, అలాగే చుక్కల బొంత దాన్ని మనము ఆరెంజ్ స్పాటెడ్ గ్రూపర్గా పిలుచుకుంటాము. ఈ చేపల పెంపకం వలన మనకి ఆదాయం అనేది ఎక్కువగా లభిస్తుంది. వీటికి మనకి తోడ్పడే ఏ ఏ సంస్థలు ఉన్నాయి అని చూసుకున్నట్లయితే C M F R I Central Marine Fisheries Institute వారు, అలాగే N F D B National Fisheries Development Board వారు మనకి ప్రోత్సాహం అందిస్తున్నారు. ఎన్ఎఫ్డిబి వాళ్ళు మనకి సిఎంఎఫ్ఆర్ఐకి రెండు బ్రూడ్ బ్యాంకులని వాళ్ళు స్థాపించుకోవడానికి అనుమతిని అందించారు. అవి ఏవి అనగా కోబియా అంటే నల్లమట్ట లేదా పెద్ద మట్టని మనకి మండపం తమిళనాడులో ఉన్న ప్రాంతంలో వీళ్ళు బ్రూడ్ బ్యాంక్ని స్థాపించగా, అలాగే సిల్వర్ పాంపనో అంటే మనకి చందువ పారని వింజింగం కేరళలో స్థాపించడం జరిగింది. దాని వలన మనకి సీడ్ ప్రొడక్షన్ అనేది పెరిగింది. ఈ చేపలలో మనకి ముందుగా చూసుకున్నట్లయితే వీటి పెంపకం రెండు రకాలుగా సాగుతుంది. అది ఏది అనగా ఒకటి కేజ్ కల్చర్, ఇంకొకటి మనకి చెరువుల్లో పెంచుకోవడం. అదే కేజ్ కల్చర్ కానీ చెరువులలో పెంచుకోవడానికి కానీ మనకి సీడ్ సైజ్ అనేది ముందుగా మనము ఎప్పుడూ చూసుకోవాల్సిన జాగ్రత్త. అందులో సీడ్ కరెక్ట్గా సైజు ఏ సైజులో వదులుతున్నామో దాన్ని బట్టి మాత్రమే మనకి అధిక సాగు అనేది వస్తుంది. ఆ సైజుని మనం పెంచుకోవడానికి నర్సరీ రేరింగ్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సిన ముందుగా చేసుకోవాల్సిన మెట్టు. అది ఏంది అనగా మనకి సీడ్ అనేది జీరో పాయింట్ ఫైవ్ నుంచి జీరో పాయింట్ సిక్స్ గ్రాముల వరకు ఉన్న సీడ్ సైజు మనకి టూ సెంటీమీటర్స్ ఉన్న సీడ్ సైజు మనకి అందుబాటులో ఉంది. అది తెచ్చుకొని మనము నర్సరీల్లో ఐదు వందల నుంచి ఎనిమిది వందల నెంబర్ చొప్పున వేసుకొని వాటిని నలభై నుంచి యాభై రోజులు పెంచుకున్నట్లయితే అవి మనకి ఐదు నుంచి పదిహేను సెంటీమీటర్ల సైజు లభిస్తుంది. వాటిని మాత్రమే మనము సీడ్ని స్టాకింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులోనూ మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి అనగా సీడ్ ప్యాకింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఆక్సిజనేటెడ్ పాలిథిన్ బ్యాగుల్లో మాత్రమే మనం రవాణా చేసుకోవాలి. అందులోనూ శీతాకాలం సమయాన్ని మనము తప్పించగలిగితే ఇంకా బాగా సాగు అనేది జరుగుతుంది. అందులోనూ నీటి లవణం అనేది లేదా సెలినిటీ అనేది మనకి ట్వంటీ పీపీటీ కంటే ఎక్కువ ఉన్నట్లయితే మనకి సీడ్ అనేది బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కేజ్ కల్చర్. కేజ్ కల్చర్ అంటే ఒక తేలియాడే ఫ్రేమ్, దానిలో అది రకరకాల సైజులు కానీ లేదంటే షేప్లు కానీ ఉంటాయి. వాటిని సంబంధించిన ఒక నెట్ సహాయంతో అందులో చేపల్ని వదిలినప్పుడు మనకి చేపలు అనేవి వాటి న్యాచురల్ ఏరియాలో అవి పెరుగుతాయి. సో వాటి వలన వాటికి రకరకాల లాభాలు ఉంటాయి. అందులో మూరింగ్ పద్ధతి అనేది ఇంకొకటి. మూరింగ్ పద్ధతి అంటే ఈ తేలియాడే ఫ్రేమ్ దానికి సంబంధించిన నెట్ అదే ప్లేస్లో కదలకుండా ఉండాలి అని అనుకుంటే దానికి మనం మూరింగ్ చేయాలి. మూరింగ్ అంటే యాంకరింగ్ చేసుకున్నట్లు తాళ్ల సహాయంతో దానిని మనం అదే స్థానంలో ఉంచేలాగా చూసుకోవాలి. దీనికి మనకి ఉన్న లాభాలు ఏమిటి అంటే ఎక్కువ ప్రొడక్షన్ అనేది వస్తుంది. అందులోనూ ఇది ఏ ఏ ప్రదేశాల్లో మనం పెట్టుకోవాలి అని చూసుకుంటే మనకి సముద్రంలోనూ లేదంటే సరస్సుల్లోనూ దీనిని స్థాపించుకోవచ్చు. అందులోనూ వీటిని స్థాపించేటప్పుడు ముందస్తుగా ఉన్న ప్రభుత్వాన్ని అనుమతి కోరడం అనేది ప్రధాన కార ప్రధాన మెట్టుగా చూసుకోవచ్చు. ఏ ఏ స్థలాలు మనము స్వీకరించకూడదు అని చూసుకున్నట్లయితే నది నీరు ఎక్కువ వచ్చి కలిసే ప్రాంతాలను, అలాగే మడ అడవులు మ్యాంగ్రూవ్ ఏరియాను, లేదంటే పోర్ట్ హార్బర్లు, లేదంటే మెరైన్ ల్యాండింగ్ సెంటర్లను మనము అవాయిడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే టెలికాం వైర్లు లేదంటే పైప్ లైన్లు ఉన్న ఏరియాలో కూడా మనము ఈ కేజ్ కల్చర్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అనేవి ఎలా ఉంటాయి అనుకుంటే డిజాల్వ్డ్ ఆక్సిజన్స్ ఎప్పుడైనా సరే ఐదు నుంచి ఎనిమిది పీపీఎంలో మెయింటైన్ అయ్యేలాగా ఉండాలి. అలాగే టెంపరేచర్ అనేది మనకి twenty five to thirty three degree centigrade ఉండేలాగా చూసుకోవాలి. పిహెచ్ అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా సెలినిటీ వచ్చేసి ఎప్పుడైనా ట్వంటీ పీపీటీ పైనే ఉండాలి. అది కూడా twenty five to thirty four P P T ఉంటే మనకి బాగా సాగు అనేది వస్తుంది. ట్రాన్స్పరెన్సీ అనేది ముప్పై సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండేలాగా మనం చూసుకోవాలి. ఈ సాగు కాలం ఎంత స్టాకింగ్ చేయాలి అనేది చూసుకున్నట్లయితే కోబియా నల్లమట్ట లేదా పెద్ద మట్ట వచ్చేసి పదిహేను నెంబర్లు ఒక మీటర్ క్యూబ్కి మనం స్టాకింగ్ అనేది చేసుకోవాలి. ఇది పది నెలల సమయంలో మనకి సాగు అనేది అందుబాటులోకి వస్తుంది. అలాగే రెండు కిలోల బరువు అనేది తూగుతాయి. పండుగప్ప అను చుక్కల బొంత చూసుకున్నట్లయితే మనకి నలభై నెంబర్లు ఒక మీటర్ క్యూబ్లో మనము స్టాకింగ్ చేసుకోవచ్చు. దానికి కూడా మనకి పది నెలల సాగు కాలం అనేది పడుతుంది. ఒక కిలో బరువుని అందిస్తాయి. అలాగే పారలు చూసుకున్నట్లయితే చందువ పార కానీ ముక్కుడు పార కానీ ఇవి మనము అరవై నెంబర్లు ఒక మీటర్ క్యూబ్కి మనం స్టాకింగ్ చేసుకోవచ్చు. ఇది కేవలం ఎనిమిది నెలల సమయంలోనే మనకి పంట అనేది చేతికి అందుతుంది. ఇవి నలభై నాలుగు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు మనకి బరువు అనేవి తూగుతాయి. ఇవి అన్నీ దా దాదాపు మనకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రేట్ అనేది ప్రస్తుతం పలుకుతున్న ధర. వీటి ఆహారంని చూసుకున్నట్లయితే మనకి ఉప్పునీటి చేపలకి ఆహారం అనేది ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫీడ్ అనేది మనం ఇవ్వాలి. అది thirty five to forty percent ఉన్న ఫీడ్ని ఇస్తే మనకి ఎక్కువ లాభాలు చేకూరుతాయి. అందులోనూ ఫ్రైలకి మనం ఎక్కువ ఆహారాన్ని అందించాలి. వాటిని పెరుగుతున్నే కొద్దీ దాని బాడీ సైజ్ని బట్టి, బాడీ వెయిట్ని బట్టి మనము టెన్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్కి తగ్గించుకునే అవకాశం ఉంది. దీని ప్రయోజనాలు ఏమిటి అనగా అది మనకి ఎక్కువ ఆహారం వేయడానికి లేదంటే మనకి ఉన్న పర్యవేక్షణకి చాలా సులువుగా ఉంటుంది ఈ కేజ్ కల్చర్. అలాగే దాన్ని హార్వెస్ట్ చేయడం కూడా చాలా తేలిక. అందువలన ఇది మనకి ఎక్కువ ప్రయోజనం ఇస్తుంది. వాటర్ దాని ఫిషెస్ అనేవి వాటి న్యాచురల్ టెంపరేచర్స్లో, న్యాచురల్ క్లైమాటిక్ కండిషన్స్లో ఉంటాయి కనుక వాటి మీద ఒత్తిడి అనేది తగ్గుతుంది. దాని వలన వ్యాధి ప్రాప్తి అనేది కూడా తగ్గుతుంది. అలాగే మౌలిక సదుపాయాలు ఫస్ట్ టైం మనం పెట్టుకున్నప్పుడు ఎప్పుడైతే కన్స్ట్రక్ట్ చేసుకుంటామో అప్పుడు మనకి ఇన్స్టాలేషన్ ఎక్కువ ఖర్చు అయినా సరే తదుపరి కాలంలో కల్చర్ సాగే కొద్దీ దానిని మెయింటెనెన్స్ అనేది తగ్గుతుంది. అందువలన మనకి లాభాలు అనేవి వస్తాయి. తరువాత చెరువులను చూసుకున్నట్లయితే చెరువు మనకి మంచినీటి చేపలకి ఎటువంటి విధంగా మనం సాగు చేసుకుంటామో ఉప్పునీటి చేపలకు కూడా అదే విధంగా సాగు చేసుకుంటాము. చెరువు తయారీ పద్ధతిని చూసుకున్నట్లయితే ముందుగా ఎండబెట్టుకొని తర్వాత దాన్ని దున్నుకొని ఆ తర్వాత అక్కడుండే కలుపు మొక్కలు అవసరం లేని మొక్కలని తీసివేసుకున్న తర్వాత సున్నం చల్లి నీళ్ళు కొంతవరకు నీళ్ళు నింపి ఆ తర్వాత అందులో ఫర్టిలైజర్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ లేదంటే యూరియా కానీ ఫర్టిలైజర్ వేసి దానిలో ప్లాంక్టాన్ డెవలప్మెంట్ అవుతుంది. అంటే ప్లవకాలు డెవలప్ అవుతాయి. అవి అయిన తర్వాత దాన్ని వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ ఫీట్ అడుగుల్లో మాత్రం నీళ్ళని నింపుకొని ఆ తర్వాత ఫింగర్ లింగుల్ని స్టాక్ చేసుకుంటాం. ముందుగా నర్సరీల్లో పెంచుకున్న ఫింగర్ లింగుల్ని తీసుకొచ్చి ఈ వాటర్లో పాలిథిన్ బ్యాగ్స్ అలాగా వాటర్లో వదిలేసి అక్లమటైజ్ చేసిన తర్వాత స్టాకింగ్ చేయాలి. స్టాకింగ్ నెంబర్ చూసుకున్నట్లయితే ఒక హెక్టేర్కి మనకి పారలు అయితే పాతిక వేలు, లేదు పండుగొప్ప అయితే పదిహేను వేల నెంబర్ వరకు మనం ఒక హెక్టేర్కి స్టాకింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏ విధంగా అయితే మనం కేజ్ కల్చర్ని చూసుకుంటామో అదే విధంగా ఆహార పద్ధతులు అనేవి వీటికి కూడా ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫీడ్ అందించి చూసుకొని హార్వెస్ట్ అనేది చేసుకుంటాము. వీటికి మనకి గవర్నమెంట్ కూడా కొంతవరకు సబ్సిడీలు అందిస్తుంది. అవి సబ్సిడీల పరంగా చూసుకున్నట్లయితే ముందుగా చెరువులు చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి మనకి రెండు హెక్టేర్ల వరకు సబ్సిడీ అనేది ప్రభుత్వం అందిస్తుంది. అలాగే సొసైటీలను చూసుకున్నట్లయితే సొసైటీలో ఒక వ్యక్తికి రెండు హెక్టేర్ల చొప్పున ఆ సొసైటీ మొత్తానికి ఇరవై హెక్టేర్ల వరకు మనకి గవర్నమెంట్ అనేది సబ్సిడీ అందిస్తుంది. అలాగే కేజీలు చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి ఐదు కేజీల వరకు సబ్సిడీ అందించగా గ్రూప్లు లేదా సొసైటీల పరంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి రెండు కేజీలు, అలాగే సొసైటీ మొత్తానికి యాభై కేజీల వరకు మనకి ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుంది. ఆ తర్వాత ఏ ఏ చోట్ల మనకి సీడ్ అనేది అందుబాటులో ఉందని చూసుకుంటే మనకి సిఎంఎఫ్ఆర్ఐ వారి దగ్గర, అలాగే ఆర్జీసీఏ వారి దగ్గర మనకి ఈ సీడ్ అనేది అందుబాటులో ఉంది. మన తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన కొన్ని ప్రైవేట్ హ్యాచరీల్లో కూడా ఈ సీడ్ అనేది మనకి అందుబాటులో ఉంది. సమాచారం కొరకు ఇంకా తదుపరి వివరాల కొరకు మీరు సిఎంఎఫ్ఆర్ఐ వారిని కానీ, లేదంటే ఆర్జీసీఏ వారిని కానీ, ఎన్ఎఫ్డిబి వారిని కానీ, లేదా మా ఏపీఎఫ్యు వారిని కానీ మీరు సమాచారం కోసం సంప్రదించగలరు. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ వారికి ధన్యవాదములు.